నాలుగు చాలా కావాలి, రెడ్డోళ్ళు కావాలి, అందరు కావాలి. చిన్న వండకాడ ఉండదు. రసాయన ఆచనాగ్ని మనోవాంఛ కార్యసిద్ధిరస్తు రాజసిద్ధిరస్తు రాజసిద్ధిరస్తు అగ్ని మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
మన Jagtial ప్రథమ పౌరురాలుగా ఎన్నికైన అడువాల జ్యోతి లక్ష్మణ్ గారికి మన పద్మశాలి పద్దెనిమిదవ కార్యవర్గం తరపున ప్రత్యేకంగా శుభాశీస్సులు, శుభాభివందనాలు తెలియజేస్తూ నేటి కార్యక్రమము వారు అల్పె అలుపెరగని పోరాటంతో మన పద్మశాలికి గతంలో BOGASRAVANI గారికి దక్కిన గౌరవంను అనివార్య కారణాల వల్ల వారు రాజీనామా చేయడం జరిగినది. మళ్ళీ మన పద్మశాలికే దక్కాలని, మన ఖ్యాతిని అలాగే నిలుపుకోవాలని మన కుల పెద్దలందరి కోరికగా ఉండెను. ఆ కోరికను మన అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు అత్యంత గర్వంగా మన పద్మశాలీలు Jagtial పట్టణంలో తలెత్తుకునేలా చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత. మన దేవాలయకు గాయత్రి మాతకు వెండి తొడుగులకు గాను, అలాగే మన గాయత్రి మాత శ్రీచక్రంకు గాను వెండి, అలాగే గోప్యంగా కూడా ఎన్నో మనకు, అలాగే మున్ముందు కూడా మన దేవాలయానికి వారు.
నిన్ననే నూతనంగా ఎన్నికైనటువంటి జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారికి పద్దెనిమిదవ కార్యవర్గ పక్షాన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, మరి పద్మశాలి పక్షాన గత కొన్ని నెలలుగా CHAIRMAN పదవి అనివార్యమైనప్పటికీ మరి ఎన్నో సంఘటనలు ఎదుర్కొని ఒక పోరాటంతో, ఒక సన్నద్ధంతో మన అడవాల లక్ష్మణ్ గారు ఒక విధి విధానంతో మన పద్మశాలికి ఉన్నటువంటి సహకారం తీసుకొని ఎంతో ముందుకు వెళ్ళడంలో వారు చాలా చురుకైన పాత్రను పోషించారు. మరి వారికి ఈ యొక్క పద్మశాలి సేవా సంరక్షణ ప్రత్యేకంగా ముఖ్యంగా ఆనందంగా చెప్పుకోవటువంటి విషయం. మరి ఇది చేశారంటుంటే మన యొక్క కులం యొక్క విలువను కూడా దిగజారినటువంటి భావనతో ఉండేటువంటి విధానాన్ని చరమగీత పాడినటువంటి వ్యక్తిగా మన లక్ష్మణ్ గారిని ఈరోజు కొనియాడాల్సిన అవసరం ఉంది. మరి ఇలాంటి సన్నివేశాలు రాజకీయంగా ఎదగడం కోసం మన పద్మశాలి ఐక్యత ఎప్పటికైనా అవసరం ఉంటుంది. మరి మున్ముందు కూడా వచ్చే రాజకీయంగా వచ్చేటువంటి పరిణామాల్లో కూడా మనమంతా ఒక ఐక్యతతో పోరాడితే వచ్చేటువంటి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ ఇంకా ఎన్నో రకమైనటువంటి పదవులు ముందు ముందు రాజకీయంగా వచ్చేటివి ఉన్నాయి. కాబట్టి వాటన్ని కూడా మనం కూడా ఒక ఐక్యతతో పోరాడే విధంగా మరి వారు ఏ విధంగా అయితే పట్టుబట్ట పట్టుబదలని విక్రమార్కులాగా మరి చేజిక్కున్నారో అలాగే ప్రతి ఒక్క వార్డును కానీ ప్రతి ఒక్క గ్రామాన్ని కానీ మన పద్మశాల కైవసం చేసుకునే విధంగా మనం అందరము ఏకతాటిపై పోరాడాలని చేస్తూ, మరి ఈ యొక్క రోజు శుభ పరిణామంగా పరిగణిస్తూ మరి వారి మన దేవాలయం కూడా ఎన్నో రకాలుగా వారు సహాయ సహకారాలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి జగిత్యాల పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయం కూడా ఎన్నో రకాలుగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా పెద్ద మొత్తంలో సహకరించారు. వారికి ఆ యొక్క అవకాశం వలన ఈరోజు అమ్మవారు వారిని ఎత్తుకొని ఈ యొక్క పదవిని వారు అలంకరించాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇప్పటికి కూడా ఎన్నో రకాలుగా చేసినప్పటికీ ఒక ముఖ్యమైనటువంటి ఆశయం ఈ దేవాలయానికి ఎన్ని రూపులు దిద్దుకున్నా ఒక్క కోరి దేవాలయానికి రాజగోపురం కానీ ముఖద్వారం కానీ అనేక హంగులతోని పూర్తి చేసినటువంటి పైన షాపింగ్ మాల్స్ కానీ షటర్స్ కానీ అన్ని రకాల అనుకూలమైనటువంటి ఒక సాలార్ గోడ, పహారీ గోడను మాత్రం మనం నిర్మించలేకపోయాం. మరి వారిని ఈ యొక్క దృష్టికి తీసుకెళ్ళి మరి MUNICIPAL పరంగా కానీ వారి వ్యక్తిగతంగా కానీ ఈ యొక్క సాలార్ గోడను వారు పునరుద్ధరించినటువంటి ఈ దేవాలయానికి ఎంతో ముఖానికి ముక్కు ఎంత అందంగా ఉంటుందో మరి దేవాలయానికి ప్రహారీ గోడ కూడా ఆ విధంగా అందంగా ఉంటుంది. కాబట్టి వారి యొక్క సహకారాన్ని కూడా పూర్తి స్థాయిలో వారి కార్యవర్గం వారు ఉన్నటువంటి సమయంలో ఇంకా ముందున్న రాజకీయ సమయంలో కూడా పూర్తి స్థాయిలో శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమానికి మాకు సహకారం చేస్తారని తెలియజేస్తూ మరి ఈనాడు ఈ యొక్క శుభపరిణామంగా వారిని మన దేవాలయం పక్షాన సన్మానించుకోవడం. ఎందుకంటే ఒక పద్మశాలికి ఎవరికి ఎక్కడ పదవి దక్కినా ఒక మంచి స్వభావంతో ఏ రాజకీయ పార్టీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా కానీ మన అందరినీ ఒకే భావంతో గౌరవించుకొని సంఘ పక్షాన చేసుకోవాల్సినటువంటి సన్మానాలు కానీ సత్కారాలు కానీ పూర్తి స్థాయిలో చేసుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో మీ అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయం చేసి మరి వీరి యొక్క విజయానికి కూడా తోడ్పాటుగా అందరూ సహాయ సహకారాలు అందిస్తే వారు కూడా ముందుకెళ్ళి కార్యక్రమాన్ని మరి జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి CHAIRMAN పదవి కూడా న్యాయం చేసి మంచి పేరు ప్రతిష్ట తెచ్చుకుని జై మార్కండేయ.
JAGTIAL పట్టణ ప్రథమ పౌరురాలు శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్ గారి అభినందన సభకు విచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కరిస్తున్నాను. ఈ రోజు కోసం, ఈ క్షణం కోసం, ఈ మధుర క్షణం కోసం మన JAGTIAL పట్టణ వీరు పోటీలో నిలిచి సంవత్సరం మాత్రమే ఉన్నందున ఈ ఉన్న తక్కువ సమయాన్ని సద్వినియోగం చేసుకొని అహర్నిశలు కృషి చేసి వారు పేరు తెచ్చుకుంటూ పద్మశాలి సమాజానికి కూడా ఒక మంచి గుర్తింపును, మంచి పేరును తేవాలని కోరుకుంటూ ఈ ఎన్నికల సందర్భంగా వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ.
కానీ మనము వాటిని ఐకమత్యంతో యూనిటీగా ఉండి సాధించుకోలేకపోతున్నాము. ఇప్పుడు మనము ఏదైతే ఒక సామాజిక వర్గానికి చెందిన MUNICIPAL CHAIRMAN ఎప్పుడైతే విత్డ్రా అయిందో వారి ప్లేస్లో మనకు సంవత్సరం క్రితమే మన పద్మశాలి కమ్యూనిటీ నుండి భర్తీ చేయాల్సిన అవసరం ఉండే. కానీ ఆ రకంగా జరగకుండా కొన్ని అవాంతరాలు ఎదురైనా కానీ వాటిని అన్నింటినీ ధిక్కరించుకొని మరి అడవాల లక్ష్మణ్ జ్యోతి గారు ఈ సందర్భంగా వారు ఎన్నిక కావడము ముదావహం. అయితే.
JAGTIAL పట్టణ ప్రథమ పౌరాలు చిరంజీవి అడువాల జ్యోతి లక్ష్మణ్ గారి అమ్మవారి శ్రీ మార్కండేయ స్వామి ఆశీస్సులతో పద్మశాలి కుల బాంధవుల అభినందన సభకు విచ్చేసిన సందర్భంగా వారిని ఆశీర్వదిస్తూ సభాధ్యక్షులు ఆకుపత్తిని శ్రీనివాస పట్టు పద్మశాలి పట్టు సడలలేదు, నిరంతరంగా ఉంది అని కాపాడడానికి ఈరోజు లక్ష్మణ్ కృషి అభినందనీయం. అగ్రవర్ణాల ఆధిపత్య పోరులో కొంతమంది కుల నాయకుల అనగదొక్కే ఆలోచనలో కూడా ఎదురొడ్డి నిలిచి ఆనాడే రావాల్సిన పదవిని లేటుగానైనా సాధించి telangana రాష్ట్రంలో పద్మశాలి అనే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పట్టుదల ఏదైనా సాధించగలుగుతారు అనేది నిరూపించినందుకు చిరంజీవి జ్యోతి లక్ష్మణ్ను అభినందిస్తూ వారికి సహకరించిన పద్మశాలి కుల బాంధవులను మరొకసారి నమస్కరిస్తూ రాబోయే రోజుల్లో కూడా ఆ సత్తా చాటే విధంగా జగిత్యాల పట్టణంలో జ్యోతి పాలనలో అమ్మవారి ఆశీస్సులతో అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో పట్టణంలో పద్మశాలి పాలన ఎలా ఉంటుంది, ఏదైనా సాధించగలుగుతాం, పది మందికి సేవ చేయగలిగే కుటుంబాలు మా ఉన్నాయి జగిత్యాల అని నిరూపించే నిరూపించే విధంగా శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని, అమ్మాయిని ఇంకా ఉన్నతమైన శిఖరాలకు ఎదిగేలా భగవంతుడి ఆశీస్సులతో పాటు మనందరి ఆలోచన విధానంతో ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, గతం గత జరిగింది పోయింది, రాబోయే రోజులైనా ఇప్పటికైనా మనం ఆలోచించి అగ్రవర్ణాల ఆధిపత్యానికి అనగదొక్కబడకుండా నిలబడే విధంగా చేయూతనివ్వండి, లేదా ఊరికే కూర్చోండి, కానీ కిందికి జాగా గుంజే ప్రయత్నం మాత్రం చేయొద్దని వేడుకుంటూ, ఆశించడం కాదు శాసించడం నేర్చుకుందాం. దయచేసి ప్రతి పద్మశాలి బాంధవుడు మరీ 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 చెప్తున్నాను, ఒకరి నుంచి ఆశించి చేసేదేం లేదు, శాసించే విధంగా మనం ఉన్ననాడు ఏదైనా సాధించగలుగుతామని మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ అమ్మాయి చిరంజీవి జ్యోతికి ప్రత్యేక అభినందనలు. భగవంతుడి ఆశీస్సులతో పాటు పెద్దలందరి ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఉండాలని, తన పాలన సక్రమంగా జరిగి జగిత్యాల పట్టణం సర్వతోముఖ ముఖాభివృద్ధిగా అభినందనం చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ జై మార్కండేయ, జై పద్మశాలి.
నిన్న నేను చైర్పర్సన్గా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. నన్ను కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ నాకు ఓట్లేసి గెలిపించారు. వాళ్ళందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈరోజు ఇక్కడికి నాకు సన్మాన సభ ఏర్పాటు చేసిన నా కుల బాంధవులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి దాంట్లో మనం వెనుకబడి ఉన్నామని ఇన్ని రోజుల నుంచి అనుకుంటున్నాం. కాకపోతే వెనుకబడి లేము, ఇక మనం ముందుకు వచ్చేసినాం. ఖచ్చితంగా మన పదవుల కోసం, మన హక్కుల కోసం మనం పోరాడాలి, మనం తెచ్చుకోవాలి. మన హక్కు ఇది. మన హక్కు మనకి ఇవ్వకుండా ఇన్ని రోజుల నుండి దాన్ని దాచి అర్ధవర్ణ కులాలకి వాళ్ళని ఉంచి వాళ్ళని పైకి తీసుకురావడం ఇది కరెక్ట్ కాదు. ఇది బీసీ మహిళకు చెందాల్సిన పదవి. సో దీనికోసం జీవనన్న కొంచెం ప్రయత్నించి బీసీలకే దక్కాలి ఈ పదవి అని చెప్పేసి ఆయన తీసుకొచ్చి ఈరోజు నేను బీసీ మహిళగా నేను కూర్చున్నందుకు చాలా సంతోషపడుతున్నా. మన పద్మశాలీలందరూ పద్మశాలీలందరూ ఎప్పటికీ గర్వపడేలా, ఖచ్చితంగా గర్వపడేలా పనిచేస్తా. ఈమె పద్మశాలి బిడ్డన అనేలా ఖచ్చితంగా నేను పనిచేసి చూపిస్తా. మన గుడికే, మన సంఘానికైనా, మన గుడికైనా, దేనికైనా ఏదైనా డెవలప్ చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తా. ఇంతకుముందు ఏం జరిగింది డెవలప్ అనేది మనకు తెలుసు. ఇక ముందు మాత్రం ఖచ్చితంగా ఈ ఉన్న పది నెలలు ప్రతి నిమిషం పనిచేయడానికి ఖచ్చితంగా నేను నేను ముందుకెళ్తా. ప్రతి ఒక్కరితో అబ్బాయి ఈ అమ్మాయి బాగా చేసింది, బా ఈ ఉన్న టైంను కూడా యూజ్ చేసుకుంది అనేలాగే చేస్తాను తప్ప ఈ ఉన్న పది నెలలు ఈమె మిస్యూజ్ చేసింది, పాడు చేసుకున్నది అనేలా మాత్రం ఒక్క పని కూడా చేయను. ఖచ్చితంగా మంచి పని చేసి చూపిస్తా. అండ్ ఖచ్చితంగా మన పదవుల కోసం మనం పోరాడాలి, మనం ముందుకెళ్ళాలి. మనం ఇలా వెనుకబడి ఉండడం కాదు, మనలో మనకి ఇంకా ఐక్యత రావాలి. ప్రతి దాంట్లో ఇప్పుడు చెప్పినట్టు సర్పంచులు కావచ్చు, కౌన్సిలర్సే కావచ్చు, ఇంకెలాంటి పదవులైనా ఇక ఇక నుంచి మనం వెనక్కి తగ్గడం కాదు. ఇప్పుడు దీనికోసం మనం ఎట్లా పోరాడినామో అలాగే ఇక ముందు కూడా పోరాడదాం. ప్రతి ఒక్క పదవిని మనం తెచ్చుకుందాం, మనం ఏం తక్కువ కాదు అని చూపిద్దాం. అగ్రవర్ణాలకు మనం చూపించాల్సిందే. ఇక ముందు ఏదున్నా ఎలాంటి సమస్య ఉన్నా దయచేసి చెప్పగలరు, ఇది కాదు ఇదని చెప్పండి, ఖచ్చితంగా చేసి చూపిస్తా. ఈ మా బిడ్డ అని చెప్పుకునేలా మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తా. పద్మశాలి బిడ్డ అనేది చేసి చూపిస్తా.